జై భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వివి జేడీ లక్ష్మీనారాయణ సమాజంలో అవినీతిని, లంచగొండితనాన్ని రూపుమాపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవినీతి రహిత, మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఒక నిర్దిష్టమైన దృక్పథం మరియు సంకల్పంతో రాజకీయ రంగప్రవేశం చేసి విశాఖ ఉత్తర నియోజకవర్గం నుండి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేయుటకు గాను ఈ నెల 25వ తారీఖున ఉదయం 8 గంటలకు సీతమ్మధారలో గల పార్టీ కార్యాలయం నుండి బయలుదేరి నామినేషన్ వేయనున్నారు. జేడీ గారి అభిమానులు, పార్టీ కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జేడీ గారికి బాసటగా నిలవవలసిందిగా కోరుతున్నారు.
జై భారత్. నేను మీ వివి జేడి లక్ష్మీనారాయణ, విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్. 25వ తారీఖున ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ ఫైల్ చేస్తున్నాను. కాబట్టి నా శ్రేయోభిలాషులు, నా అభిమానులు వీరందరినీ కూడా సీతమ్మధార సాయిబాబా గుడి వద్ద ఉదయం 9 గంటలకు ఆహ్వానం పలుకుతున్నాను. అక్కడి నుంచి మనం అందరం కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వెళ్ళి నామినేషన్ ఫైల్ చేద్దాం. మీ అందరి సహాయ సహకారాలు, మీ సహభాగం నేను ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు. జై భారత్.